నమస్తే ఫ్రెండ్స్, మన జూనియర్ NTR గారు, మన ప్రశాంత్ నీల్ గారు వీళ్ళిద్దరూ కలిసి తీస్తున్న సినిమా డ్రాగన్, ఇంకా టైటిల్ రాలేదు. దీనికి ప్రొడ్యూసర్స్ మైత్రి మూవీ మేకర్స్ నవీన్ గారు, రవి గారు, కళ్యాణ్ రామ్ గారు, ఇవన్నీ మనందరికీ తెలుసు. అయితే ఈ సినిమాకి ఒక అద్భుతమైన ఘనత సాధించింది ఈ మధ్య కాలంలో. ఘనత అంటే పెద్ద రికార్డ్స్ ఏం కాదు, మరి ఘనతో కాదో నాకు అలా అనిపించింది, మీరే చూడండి ఏంటో అది. ఇంతకీ ఈ ఘనత ఏంటి, ఈ సినిమా గురించి అప్డేట్ ఏంటి, మీకు ఇవన్నీ పంచుకుంటాను. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, కుదిరితే లైక్ కొట్టండి, సారీ నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, మ్యాటర్లోకి వద్దాం. హిందుస్తాన్ టైమ్స్ అనే ఒక పత్రిక, అది జస్ట్ ఏదో నార్మల్గా ఎంక్వైరీ చేసుకుంటే ఇప్పుడు వరకు ఎక్కువ హైప్ ఉన్న సినిమా ఇండియాలో ఇప్పుడు వరకు, ఈ రోజు వరకు ఎక్కువ హైప్, భయంకరమైన హైప్ అంటే KGF, Salaar, Pushpa 2, గిస్పా 2 ఎన్ని వచ్చినాయి. ఇప్పుడు వరకు ఎక్కువ మంది చూడాలి అని కుతూహలంగా ఉన్న సినిమా డ్రాగన్ అంట. నిజంగా నాకు నిజమే అనిపించింది, ఎందుకంటే ఆ సినిమా కాంబినేషన్ అలాంటిది. మన ప్రశాంత్ నీల్ గారి సంగతి మనకు తెలుసు. ఆ సినిమాకి ఆయన అసలు దాన్ని సినిమా ఎలా తీస్తాడో కూడా, ఎంత హైప్ తీసుకొస్తాడో మనం ఊహించలేము. మూడే మూడు సినిమాలతో ఇండియా మొత్తాన్ని తొక్కి అవతల పడేశాడు. ఇంకో విషయం చెప్తా ప్రశాంత్ నీల్ గారి విషయంలో, అతను ముంబై సినిమా డైరెక్టర్కి సంబంధించి నేర్చుకోవడానికి వెళ్ళాడంట. నీ క్వాలిఫికేషన్ లేదు, నువ్వు వెళ్ళమన్నారంట, అంటే ఇంటర్ డిగ్రీ లేదని. అలాంటి వ్యక్తి అదే ముంబై ఇన్స్టిట్యూట్లో సినిమా ఎలా తీయాలో చెప్పడానికి వెళ్ళాడంట. అది ప్రశాంత్ నీల్ గారు. ఇంక ఎన్టీ రామారావు గురించి చెప్పాల్సిన అవసరమే లేదు, ఆయన ఒక లెజెండ్, ఈ తరం లెజెండ్, మీకు ఏ డౌట్ అక్కర్లేదు, ఆయన అద్భుతం. పైగా ప్రశాంత్ నీల్ గారికి ఇష్టమైన నటుడు ఎన్టీ రామారావు గారు. అలాంటి ఇష్టమైన హీరోతో ఒక సినిమా తీస్తుంటే ఎలా ఉండిద్దో చూడండి. పైగా రవి గారు, మైత్రి మూవీ మేకర్ సినిమా రవి గారు, ఆయన ఒక అప్డేట్ కూడా ఇచ్చారు. సినిమా ఖర్చు ఎంత పెడతారని అడిగారు. ఆయన మేము ఇంతవరకు బడ్జెట్ ఇంత రాసుకోలేదండి అని చెప్పాడు. నో బడ్జెట్, మాకు డైరెక్టర్ గారు కూడా ఎంత అయిద్దని చెప్పలేదంట. మీకు ఇష్టమైతే దిగండి సినిమాలోకి, లేకపోతే మానేయండి అని చెప్పారంట ఆయన. సరే, బడ్జెట్ ఎంత వస్తుంది ఉంటుంది, కానీ వాళ్ళు అలా ఖర్చు పెడుతున్నారన్నమాట సినిమాకి. ఇక ఈ సినిమాలో అనిల్ కపూర్ గారు తమిళం నుంచి ఒక సూపర్ స్టార్ని ఇలా తీసుకొని ఉన్నారంట. సరే, ఏమైనప్పటికీ ఎంత హైప్ ఉన్న సినిమా ఇప్పుడు వరకు డ్రాగన్ అవ్వటం నాకు పిచ్చ సంతోషంగా ఉంది. అభిమానులకు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఏమైనప్పటికీ ఈ సినిమా రికార్డ్స్ని క్రియేట్ చేయాలి. నో నో నో, ఒక్క రికార్డు కూడా మిగలకూడదు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే ఫ్రెండ్స్.